Hello friends, welcome to SREENU VLOGS. ఈరోజు మనం వెళ్తున్న ప్లేస్ వచ్చి దసరి గవి వాటర్ఫాల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. ఈ దసరి గవి వాటర్ఫాల్ అనేది ఎక్కడుందంటే ఇడుపులపాయలో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి సమాధి ఆపోజిట్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ మనం ఫారెస్ట్లో కాలినడకన వెళితే ఈ దసరి గవి వాటర్ఫాల్ దగ్గరికి అయితే మనం చేరుకుంటాము. ఈ వాటర్ఫాల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు గ్రూప్తో వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ కొన్ని జంతువులు అనేటివి తిరుగుతూ ఉంటాయి. అందువలన మనం గ్రూప్తో వెళితే చాలా బెస్ట్ అని నా అభిప్రాయము. ఇప్పుడు మనం వెళ్తున్న దారి కూడా సరిగ్గా లేదు, మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయి ఉంటూ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి.
చెప్పు నువ్వు.
ఇంతకుముందు మన ఆవారం పోయినా చూడు, ఇట్లా మరి లోయ అంతా చూద్దాం పరా.
అవతలనా పదాంలే పా, ఇట పోయేది,
ఇట్లా పోవాలా? అట్ట కాదురా,
ఇటు పక్క పోలేం పోలేం మామ.
ఒకసారి మనం వెళ్ళి చూసాం చూడు మామ ఇక్కడే.
యాదికు
ఇది కొంచెం దాటుకుంటే గుట్ట వస్తుంది, ఆ నుంచి నీకు నారవ ఎంత కనపడుతుంది.
వస్తుంది కనిపిస్తుంది.
మళ్ళీ దాన్ని వారం పడి మళ్ళీ ఇట్లా వద్దాం, ఆ లొకేషన్ ఒకటి చూసుకుందాం.
ఈ లొకేషన్ ఆపోజిట్ లొకేషన్ నుంచి నువ్వు పైన చూడొచ్చు లొకేషన్.
పైన చూస్తే ఈ నుంచి చూస్తే బాగుంటుంది.
జాగ్రత్త మామ, కింద ఏదైనా పాములు పాడుంటాయి. మా ఓన్ డిక్కి బాగుంది కాబట్టి అందుకు చెప్పు ఏదన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదామనే మనం వెళ్ళాలి. ఈ దావంతా మూసిపోయింది కాబట్టి మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏదన్నా పాము గట్రా ఉండొచ్చు. మనం వెళ్ళేటప్పుడు ఇలా నోటితో కానీ పాదాలతో శబ్దం చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు మీరు చూస్తున్నదే దాసరిగవి వాటర్ ఫాల్స్ కోన. ఈ కోన తగ్గున్నే ఈ వాటర్ ఫాల్ అనేది మనకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా పచ్చదనంతో ఎంత అందంగా కనిపిస్తుంది అంటే అంత అందంగా కనిపిస్తుంది ఈ కోన. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి దాసరిగవి వాటర్ ఫాల్స్ స్టార్టింగ్. అక్కడి నుంచి మీకు వాటర్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మీరు అక్కడ తగ్గును కనిపిస్తుంది చూడండి, అదే దాసరిగవి వాటర్ ఫాల్స్. ఇప్పుడు మనం ఆ తగ్గుకు వెళ్తున్నాం. అంటే ఆ తగ్గు బ్లాక్గా కనిపిస్తుంది అక్కడికి. ఇక్కడ ఏమన్నా కానీ జారినారా స్పాట్ డెడ్ నాకు తెలిసి. మీరు ఇక్కడ నుంచి వీడియోలు పడి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. చూడండి ఎంత లోయలో ఉందంటే అంత తగ్గున ఉంది అది. Be careful.
చూడండి, మనం ఇప్పుడు తగ్గుకు వెళ్తున్నాం, తాపులు దిగుతున్నాం చూడొచ్చు. ఇది తగ్గుకు వాటర్ ఫాల్ తగ్గుకు మనం వెళ్ళేదానికి దారి ఇది చూడొచ్చు. తాపలు అయితే ఎక్సలెంట్గా పెట్టారు చూడండి. ఇవన్నీ తాపలు చూడొచ్చు. ఇక్కడ ఇవన్నీ ఇక్కడ ఇది కరిమేఘ ముళ్ళు అయితే చూడండి, దాన్ని చూడొచ్చు. ఇది ఇంత ఫారెస్ట్లో ఈ స్టెప్స్ అయితే బాగా కట్టించారు. అప్పుడు చాలా పురాతన కాలంలో స్టెప్స్ అనుకుంటా ఇవన్నీ. చూడండి, ఇవన్నీ చూడొచ్చు. దారి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ మా తగ్గునైతే మా ఫ్రెండ్ వెళ్తున్నాడు చూడొచ్చు అక్కడ. ఇలాగా తగ్గ ఇప్పుడు అక్కడ సౌండ్ వస్తుంది కదా తగ్గున, అక్కడికే మనం వెళ్ళాల్సింది. ఆ తగ్గుకి వెళ్తే మనకు ఇక్కడ వాటర్ ఫాల్ అనేది మనకు కనిపిస్తుంది. తగ్గుకు తగ్గున్నారు.
ఇప్పుడైతే చాలా ఒకరు.
హలో ఫ్రెండ్స్, ఇడుపులపాయలో మొన్న పడిన వర్షాలకు ఇక్కడ వాటర్ ఫాల్ అనేది అయితే చాలా ఎక్కువగా ప్రవహిస్తున్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూసేది వాటర్ చాలా తక్కువ కనిపిస్తుంది మీకు అనుకోవచ్చు. ఇలా ఇలా మనం ఇక్కడ తగ్గుకు వెళ్తున్నాయి కదా వాటర్, ఇలా తగ్గుకు వెళ్తే ఇక్కడ పెద్ద వాటర్ ఫాల్ అయితే మీకు ఉంది. ఇప్పుడు మీకు ప్రస్తుతం చూపిస్తాను, తగ్గుకు వెళ్ళి మీకు చూపిస్తాను, చూడొచ్చు. మనం తగ్గుకు వెళ్తున్నాము. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనము ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ చాలా పాచి బయట ఉంటుంది, మనకు కాలు జారి కింద పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు చూడొచ్చు వాటర్ అయితే ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి వాటర్. ఈ ఫారెస్ట్ లో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ఇదేను, ఈ వాటర్ ఫాలే. ఇది IIIT college నుంచి 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది నాకు తెలిసి ఈ డీప్ ఫారెస్ట్. హలో ఫ్రెండ్స్, చూడండి వాటర్ ఫాల్ తక్కువైతే మనం వచ్చాము.
చెప్పది బాబాయ్ సినిమాలో అని చెప్పి మాట చెప్పాడు.
చూడొచ్చు, ఎక్సలెంట్ గా ఉంది వాటర్ ఫాల్ అయితే. చూడండి. హలో ఫ్రెండ్స్, ఇడుపులపాయలోని అతిపెద్ద వాటర్ ఫాల్ దగ్గరకు అయితే మనం ఉన్నాము. ఈ ఫారెస్ట్ లో చాలా అందమైన వాటర్ ఫాల్ అంటే ఇదే. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్. ఎవరైనా రావాలంటే ఈ ఫారెస్ట్ లేక చాలా ఎక్కువ మందితో రండి, గుంపులు గుంపులు రండి. సోలోగా వచ్చి చాలా డేంజరు ఈ ప్లేస్.
ఇంత బాగా వస్తాయి రాలేట ఒకతాయి.